యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము మొదటి పన్నెండు వచనాలు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాకడ గురించిన ఇంకా అధికమైన సంగతులు ఇంకా కొంచెము విఫలంగా మా తెస్సలోనిక సంఘానికి చెబుతా ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, మీరు ఇంతకు ముందు మీరు మీ దగ్గరకు వచ్చిన ఉత్తరాలు బట్టి లేక ఏదో మేము రాసాము అన్న ఉత్తరాలు బట్టి మీరు కలవరం చెందొద్దు. ఎందుకు అని అంటే ఆ ఉత్తరాల బట్టి మీరు అర్థం చేసుకుంది ఏంటంటే ప్రభు రాకడ దినం వచ్చి వెళ్ళిపోయారు అని ఆ తప్పు బోధ మీ దగ్గరకు వస్తా వచ్చింది కాబట్టి కలవరపడొద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే పౌలు రాసిన ఉత్తరాన్ని బహుశా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారు, లేకపోతే వాళ్ళు తప్పుడు సిద్ధాంతానికి అప్పగించబడతా వచ్చారు, లేకపోతే పౌలు పేరు చెప్పి వేరే వాళ్ళు ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రబోధిస్తా వచ్చారు. కనుక ఆయన అంటున్నాడు, మీరు నా ఉత్తరం బట్టి లేకపోతే ఎవరో ఏదో సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చిన దాన్ని బట్టి మీరు ఏమాత్రం కలవరపడద్దు అని చెప్పి సత్యాన్ని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా ఒక అబద్ధ బోధకి, ఒక తప్పుడు వార్తకి విరుగుడు ఏంటి అని అంటే లేఖనాలలో దేవుడు ఇస్తున్న సత్యం. ఆ సత్యమే వాస్తవంగా మిగిలిన వాటిలన్నిటికీ ప్రతి అబద్ధ బోధకి విరుగుడు. అంతేగాని అబద్ధ బోధకుడిని నిందించడము, ఆ వ్యక్తిలో మనం ఏదో పొరపాట్లు కనుక్కొని ఏదో తాంత్రిక జ్ఞానం యూజ్ చేసి మనము ఒక వ్యక్తిని అబద్ధ బోధ నుంచి బయటకు తీసుకొని రాలేము. అబద్ధ బోధకి మందు సత్యం చెప్పడం మాత్రమే. కనుక పౌలు నేను ఒక ఏదో ఒక ఉత్తరం రాస్తాను, మీకు ఏదో ఒక అనుభూతి కలుగుతుంది అని చెప్పట్లేదు, కానీ సత్యం దగ్గరకు తీసుకొని వస్తున్నాడు. మేము మీ దగ్గర ఉన్నప్పుడు మేము ఏ సత్యం అయితే చెప్తా వచ్చారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అని చెబుతూ, మేము మీకు అప్పటికే చెప్పేశాం కదా, మూడు నాలుగు వచనాల్లో ఆయన అంటున్నాడు, అంత్యక్రీస్తు వస్తాడు, ఆ చివరి దినాన తిరుగుబాటుతనం వచ్చేస్తుంది, విచ్చలవిడితనం అంటే ధర్మశాస్త్రము కి పూర్తిగా విభిన్నమైన ఒక తరం వస్తుంది, ఆ తర్వాతే ప్రభు వస్తాడు అనే విషయాన్ని నేను మీకు మీ దగ్గర ఉన్నప్పుడే చెబుతా వచ్చాం కదా అని చెప్పి ఆయన పెడతా ఉంటున్నాడు. మెటికి పాత నిబంధనలో కూడా దీని ప్రస్తావనని మనం చూడొచ్చు. పాత నిబంధనలో ధర్మ విరోధి అనే మాట దానియేలు గ్రంథంలో, ఆ తర్వాత దేవునికి విరోధమైన వాడు అనే మాటలు ఎజెకియల్ గ్రంథంలో కూడా మనం చూడొచ్చు. కనుక ఆ దినము ఆ దినము ఏదైతే ఈ ధర్మ విరోధి లేక లోకం యొక్క ఆ ఏలేవాడు ప్రత్యక్షపరచబడుతుంది, ఆ దినం తర్వాతే రాకడ దినం వస్తే అది అని చెబుతా ఉంటున్నాడు. మెట్టికి ఇక్కడ ఈ అంత్యక్రీస్తుగా కొత్త నిబంధనలో మనం చూడొచ్చు. ఈ అంత్యక్రీస్తు ఆ చివరి దినాల్లో ప్రత్యక్షమవుతాడు. అంతేకాకుండా ఇది ఒక సిద్ధాంతంగా రాస్తున్నారు, లేక ఒక ప్రిన్సిపల్, ఒక నియమంగా రాస్తున్నారు, ఒక వ్యక్తిగా కూడా రాస్తున్నాడు. అక్రమం యొక్క నియమము అంత్యక్రీస్తు అనే వ్యక్తి, ఈ రెండు కూడా ఒక దినాన్న విపరీతంగా ఆ బట్టబయలుగా ఒక మనకి కనిపిస్తారు. అయితే ఆ దినం రాకమునుపు అంత్యక్రీస్తు లాంటి చిన్న వాళ్ళు, అంటే అంత్యక్రీస్తుకి దారి తీసుకొని వచ్చే ఆ చిన్న చిన్న అంత్యక్రీస్తుల్లాగా దేవుణ్ణి విరోధిస్తున్న వాళ్ళు చిన్న చిన్నగా అక్కడక్కడ కనిపిస్తానే ఉంటారు. వాళ్ళందరూ ఆయన రావడానికి మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉంటారు. ఎట్లయితే ప్రవక్తలందరూ యేసు ప్రభు రావడానికి మార్గాన్ని సిద్ధపరుస్తూ వచ్చారో అట్లానే వీళ్ళందరూ కూడా అంత్యక్రీస్తు రావడానికి మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇప్పుడు కూడా అక్రమాలని మనం విపరీతంగా పెరగడం చూడొచ్చు. అయితే ఈ అక్రమాలన్నీ ఆ ఆ విపరీతమైన తీవ్రమైన అక్రమానికి ఇవన్నీ దారి చూపిస్తూ ఉంటున్నాయి అంతే. కనుక ఆ చివరి అక్రమం, ఆ చివరి అంత్యక్రీస్తు ఆ రావడానికి మనము ఈరోజు చూస్తున్న మార్పులన్నీ కేవలం ముంగుర్తులుగా మనము చూస్తా రావచ్చు. అయితే ఆ ఆ చివరి రోజు ఎప్పుడైతే అంత్యక్రీస్తు వస్తాడో అప్పుడు ఆయన దేవాలయంలోనికి వస్తాడు, నేనే దేవుణ్ణి అని ఆ ప్రకటించుకుంటాడు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ దినములు ఆ దినముల గురించి నేను మీతో ఉన్నప్పుడే చెప్పాను కదా అని చెబుతూ ఈ ఆ దినం రాకుండా ఈ అంత్యక్రీస్తుని ఈరోజు ఆపుతున్నవాడు, ఆటంకపరుస్తున్నవాడు తీసి అడ్డు తీసివేయబడే వరకు వాడు ప్రత్యక్షం కాదు. అంటే వాని కార్యాలు జరుగుతూ ఉంటాయి, వాని వాని సిద్ధాంతాలు, వాని వాని యొక్క కార్యాలు ప్రబోధించే వాళ్ళు వస్తూ ఉంటారు. కానీ ఆ వాడు ప్రత్యక్షం అవ్వడానికి మాత్రము అడ్డుగా ఉంటున్నవాడు తీసివేయబడాలి. అంటే అడ్డుగా ఉండే ఆయన తీసివేయబడ్డము అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని బలపరుస్తూ సువార్తను అందిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే సువార్త ఉంటుందో, సువార్త ఉన్నంత కాలము ఒక వ్యక్తి ప్రభు దగ్గరికి రాగలడు, ప్రభుని విశ్వసించగలడు, ప్రభు దగ్గరికి తిరగలడు. కనుక సువార్త ఉన్నంత కాలము శత్రువుని ఎది ఎదిరించగలిగి శత్రువు యొక్క ప్రణాళికల పన్నాగాల నుంచి బయటకు వచ్చే మార్గము ఖచ్చితంగా అందుబాటులో ఉన్నట్టే. కనుక ఆ సువార్త ప్రకటించాలి అని అంటే సంఘం ఉండాలి. సంఘము ఎంతకాలం అయితే ఉంటుందో ఆ అంతకాలము అంతకాలము ఈ లోకానికి ఒక ఆశ, ఒక నిరీక్షణ ఉంటుంది. ఎంతటి అంత్యక్రీస్తున్నా వాని చేతిలోంచి బయటకు రావడానికి సంఘము ఆ బలము కలిగి వాళ్ళని బయటకు తీసుకొని రాగలదు అని చెప్తా ఉంటున్నాడు. ఈ సంఘాన్ని బలపరిచేది ఈ సువార్తకి ఎవరు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ఆ పరిశుద్ధాత్మ దేవుడు, సంఘము, సువార్త ఇవి శత్రు యొక్క కార్యాలను పూర్తిగా అడ్డగిస్తా ఉండేవి. ఎప్పుడైతే అంటే వాడు కార్యాలు చేస్తున్నాడో పూర్తి అధికారం లేదు, పూర్తి స్వేచ్ఛతో వాడు పని చేయలేకపోతున్నాడు. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు అడ్డుకుంటున్నాడు, సంఘం అడ్డుకుంటా ఉంది, సువార్తలో అనేకులు ప్రభుని ప్రతిదినం విశ్వసిస్తున్నారు కనుక మన రాజ్యం నుంచి బయటకు వస్తా ఉంటున్నారు. ఈ మూడు కారణాలు బట్టి వాడు పూర్తిగా ఆ ప్రత్యక్ష పరచబడలేకపోతా ఉంటున్నాడు. అయితే ఒక దినాన్న అడ్డగిచ్చువాడు పరిశుద్ధాత్మ దేవుడు, సంఘము, సువార్త ఆగిపోయినప్పుడు ఆ రోజు వాడు పూర్తిగా ఆ ప్రత్యక్షపరచబడతాడు. ఎప్పుడైతే ప్రత్యక్షపరచబడతాడో అప్పుడు ఎనిమిదో వచనంలో అంటున్నాడు, ఆ ప్రభువు తన యొక్క నాసికా రంధ్రముతో, తన యొక్క మహిమ కలిగిన రాకడి యొక్క ప్రత్యక్షతతో శత్రువుని నాశనం చేసేస్తాడు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఈరోజు మన బాధ్యత ఏంటంటే సువార్త ద్వారా దేవుని శక్తిని బట్టి, పరిశుద్ధాత్మ దేవుని శక్తిని బట్టి వాడిని రాజ్యాన్ని ఎదిరించడమే. వాడి రాజ్యాన్ని ఎదిరించగలిగింది సువార్త మాత్రమే. యేసు మన కొరకు ఏం చేశాడు, యేసుని విశ్వసించడం బట్టి మనము శత్రువు యొక్క చేతుల్లోంచి బయటకు రాగలము అనే ఈ శ్రేష్టమైన ఆ సువార్తని బట్టి మాత్రమే మనకి నిజమైన విడుదల ఉంటుంది. కాబట్టి సువార్తని ప్రజ్వలింప చేయడం, సువార్తని చెప్పడము చివరి దినాల్లో సంఘం యొక్క అద్భుతమైన బాధ్యత. అయితే తొమ్మిదవ వచనం నుంచి ఆయన చెప్తున్నాడు, ఈ అంత్యక్రీస్తు ఎప్పుడైతే చివరి దినాల్లో వస్తాడో, ఇంకా పూర్తిగా ప్రత్యక్షపరచబడతాడో, ఆ రోజుల్లో తను లోపలికి వచ్చే విధానం ఏంటి అని అంటే విపరీతమైన అద్భుతాలు, విపరీతమైన ఆశ్చర్యకార్యాలు, విపరీతమైన అబద్ధపు ఆ సూచనలు అని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఈ ఆశ్చర్యకార్యాలు, సూచనలు అనేవి బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యంగా నాలుగు కాలాల్లో జరుగుతూ వచ్చాయి. ఒకటి మోషే యెహోషువ కాలంలో ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు బయటకు వచ్చి ఈ కానాన్లోనికి ప్రవేశించేటప్పుడు ఆ చాలా సూచనలు ప్రభు చేస్తా వచ్చాడు. రెండవది ఏలియా ఎలీషా కాలంలో. ఈ ఏలియా ఎలీషా కాలంలో ఆ ప్రవక్తల కాలంలో చెడిపోయిన రాజుల దగ్గర అద్భుతంగా వాళ్ళు ప్రజల హృదయాల్ని ప్రభు వైపు తీసుకొని రావడానికి అద్భుతాలు చేసినట్టు మనం చూడొచ్చు. మూడవ కాలము యేసుక్రీస్తు ప్రభువారు, ఆ తర్వాత అపోస్తుల కార్యాల్లో, అంటే సంఘం ఆరంభించబడ్డానికి, సంఘం స్థాపించబడ్డానికి యేసు ప్రభువారు అపోస్తుల ద్వారా ప్రభు చాలా అద్భుతాలు చేస్తూ వచ్చాడు. అయితే చివరి కాలంలో అంత్యక్రీస్తు ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఈ అద్భుతాలు ప్రజల్ని మోసం చేయడానికి, ఈ అద్భుతాలు ప్రజలని దేవునికి దూరంగా తీసుకొని వెళ్ళిపోవడానికి. అద్భుతాలకి అలవాటు పడినోడు రాను రాను ఖచ్చితంగా అద్భుతం చేసేవాడినే దేవుని కంటే ఎక్కువగా చూస్తాడు, అద్భుతమే దేవుని కంటే ప్రాముఖ్యంగా చూస్తాడు. వాడు సత్యాన్ని పీల్చుకోవడం, సత్యాన్ని ఆస్వాదించుకోవడం, సత్యాన్ని స్వీకరించే సామర్థ్యాన్ని పోగొట్టుకుంటాడు. అద్భుతాల మీద ఎక్కువ మనసు పెట్టి ఎవరైనా సత్యాన్ని స్వీకరించి సత్యాన్ని అన్వయించుకోగలిగిన ఆ అనుభూతి నుంచి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అద్భుతాలు అవసరమే, అద్భుతాలు ఆయన చేస్తాడు. కానీ అద్భుతాల కంటే ఎక్కువ లేఖనాల్ని మనం పట్టుకునే వారిగా ఉండాలి, సత్యాన్ని ఆధారం చేసుకునే వారిగా ఉండాలి తప్ప అద్భుతాల్ని మాత్రమే ఆధారం చేసుకొని బ్రతకడం దేవుని ఉద్దేశం కాదు. ఈ చివరి దినాల్లో ఆ ప్రత్యేకంగా అబద్ధపు ఆ అద్భుతాలు పెరిగిపోతున్న ఈ దినాల్లో మనం చాలా అప్రమత్తంగా జీవించాలి. అందుకే ఒకరి ఫలం బట్టి గుర్తుపడతాము. ఆ డబ్బుతో ఆ వ్యక్తి ఎలా వ్యవహరిస్తూ ఉంటున్నాడు, పాపంతో ఆ వ్యక్తి ఎలా వ్యవహరిస్తూ ఉంటున్నాడు, కృప మీద ఎంత ఆధారపడుతున్నాడు, యేసు ప్రభుని ఎంత ముందు పెడతా ఉంటున్నాడు. అద్భుతాలు ఆశ్చర్యాలు ఎప్పుడైతే మనల్ని యేసు దగ్గరకు నడిపించకుండా అద్భుతం చేసేవాడి దగ్గరకు నడిపిస్తాయో, ఆ చేసేవాడు దాన్ని ఉద్దేశపూర్వకంగా తనంతు చేయగలిగిన ప్రయత్నం దాన్ని ఆపడానికి చేయకపోతే అది మనల్ని తప్పుదారులు నడిపిస్తుంది. కనుక ఎవరైతే సువార్తని తృణీకరిస్తున్నారో, యేసు ప్రభు వారి వార్తల్ని తృణీకరిస్తున్నారో అట్టి వారందరికీ ఇది ఒక శిక్షగా ప్రభు వేస్తా ఉంటున్నాడు. ఏంటంటే వాళ్ళు సువార్తని తృణీకరించినట్టు దేవుడు వాళ్ళని గుడ్డితనానికి అప్పచెప్తా ఉంటున్నాడు. కనుక సువార్తని తృణీకరిస్తే మనము అద్భుతాలు లేక ఆశ్చర్యాలు దేవుని కంటే ఎక్కువ, దేవుని వాక్యం కంటే విలువైనదిగా చూసి ఆ గుడ్డితనానికి ప్రభు అప్పచెప్పే ప్రమాదంలో ఉన్నాడు. కనుక మనం ఎంతైనా ఎంతైనా వాక్యాన్ని హత్తుకోవాలి. ఈ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, మంచివే. అయితే వాటిని ప్రభు కంటే ఎక్కువ విలువ ఇవ్వకూడదు. అది చేసేవానికి ఆ మనము ఆ ప్రభు కంటే ఎక్కువ విలువ ఇవ్వకూడదు. లేఖనానికి భిన్నమైనది ఎవరు చెప్పినా, ఎంత అద్భుతం చేసేవాడు చెప్పినా దాన్ని మనం ధిక్కరించగలిగిన స్థితిలో ఉండడమే రాకడ కొరకు ఒక అద్భుతమైన సిద్ధపాటు. ఎప్పుడైతే మనం లేఖనాల కంటే అనుభూతులకి, అనుభవాలకి, ఆ తర్వాత అభిప్రాయాలకి, ఆ తర్వాత ఆ అద్భుతాలకి ప్రాముఖ్యత ఇస్తామో మనం గుడ్డితనానికి అప్పగించబడే ప్రమాదంలో ఉంటాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మేము పూర్తిగా లేఖనాలకి మాత్రమే స్థానం ఇవ్వడానికి మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.